దేవునికి మహిమ కలుగునుగాక. Yesu krupa paricharya YouTube channel చూస్తున్న మీకందరికీ యేసుక్రీస్తు నామములో శుభములండి. netisajeeva vaakku కీర్తనల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం మూడవ వచనం. నా హృదయము భయపడదు, నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును. ఆమేన్. ప్రియులారా, ఈ వచనం వ్రాసిన భక్తుడు మన ప్రాణ భయాలను, కలతలను మరియు శత్రువుల యుద్ధ సన్నాహాలను ఎదుర్కొనినప్పటికీ యెహోవా దేవుని నామమే ఆయన అసలైన ధైర్యము, ఆశ్రయము అని వ్యక్తపరిచారు. మన జీవితంలో ఎన్నో సవాళ్లు, మనసులో భయాలు, ఎదిరించలేని పరిస్థితులు వస్తూనే ఉంటాయి. కానీ కీర్తనకారుడు తాను భయపడడు, ఎందుకంటే యెహోవా ఆయనతో ఉన్నాడు. యుద్ధము, సంకటము, శత్రువుల హింస అన్నీ దేవుని పరిపాలనలోని అంశాలు మాత్రమే. వివరంగా చెప్పాలంటే ఈ వచనం చెబుతున్నది ఏమిటంటే, మనం ఎంత భయానక పరిస్థితులు ఎదుర్కొన్నా దేవునిపై నమ్మకం ఉంచితే మన హృదయం ధైర్యంగా ఉంటుంది. దేవుడు మనకు రక్షణ దుర్గం. అందుకే భయం అవసరం లేదు. ఆమేన్. ఈ వాక్యం మన అందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్.